రే నందినికి ముందు వాళ్ళు కొంచెం చెప్పలేదు సార్.
స్టాఫ్ మారాక ఒక నెల కొంచెం ఇబ్బంది అయింది.
కోతులు ఎక్కడా లేవు సార్, అంత పాపంగా ఉన్నాయి.
ఏం చేస్తున్నారు మరి?
ఏమి లేదు సార్.
జరిగిన ప్రయత్నం అది ఒకటే పట్టి 35 పోయినసారి.
అని అంటే మేము పెట్టినాం సార్. లేదు సార్.
రబీ ఖరీఫ్లో అయితే 40 బస్తాలు, 35, 40 వస్తాయి సార్.
అండ్ ఈసారి దాదాపు మన దగ్గర 95% ప్లస్ సన్న రకం ఉంటుంది.
అవును సార్.
పోయినసారి 80% ఉండే.
అవును సార్, అవును సార్.
ఇంకా జీ గారు ఇంకేమైనా ఇష్యూస్ నా దృష్టికి తీసుకుని రావాలి?
మనకి
ఎక్కువ రోజులు 9 డేస్.
9 9 డేస్ 9 9 అమ్మా ఇప్పుడు
9
అక్కడ 7 9 సార్. యాక్చువల్ ఏమైందంటే అవ్వచ్చు కిందకి 0 to 21 వరకు. అంటే వాళ్ళకి 2 రోజులు వాటిని మైనస్ అంటారు సార్. 16 మైనర్లు ఏమో ఫస్ట్ ఇది బంద్ చేసిన అది దానికి 1300 ఇవ్వాలి సార్. 1350 ఇచ్చిన, 1350 ఇచ్చి టైలెండ్కి నడిపిన తర్వాత అప్పుడు వాళ్ళకి మీట్ అవుతుంది అయిపోతుంది అనగా ఇది ఓపెన్ చేశాను సార్. అట్లా అట్లా తిరిగి రావటం ఉండదు సార్. అట్లా
అంతే కదా మీకు మధిరలో మీకు ఎక్కడ కిలోమీటర్ మర్చిపోతున్నాను కానీ పాలెంలో అటు నుంచి రావట్లేదు అని చెప్తున్నారు.
అట్లా కాదు సార్. ఆహా ఎర్రుపాలెం అంటే ఏపీకి వెళ్తేనే మన ఎర్రుపాలెంకి మీట్ అవ్వగలం.
అండ్ మీరు ఇక్కడ బోనకల్ కాదులేండి, మధిర బ్రాంచ్ కెనాల్ నుంచి ఇవ్వలేరు
పైన ఇస్తాం 3, 3.5 రోజులైనా ఒక హాఫ్ డే ముందైనా డ్రైవ్ చేసి ఈ టైలెండ్కి వెళ్తున్నప్పుడు తర్వాత మెల్లగా ఇది ఓపెన్ చేసి ఇక్కడ వరకు ఇచ్చేసిన, నో ప్రాబ్లం. ఇక్కడ last time no issue sir. ఒకటన్నా అయిపోతుంది. ఆ మిగిలిన బ్యాలెన్స్ వాటర్ ఉంది కదా సార్, దీనికి ఇస్తాం అనమాట. ఇప్పుడు దీనికి ఇస్తామంటే ఇప్పుడు టేకులపల్లి అంటే చిన్న చిన్న మేజర్లు మీట్ అయిపోతాం మనం. తర్వాత ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు దీనికి మీట్ అయినా ఇక్కడ బార్డర్ దాకా వచ్చి వీళ్ళు అంటే వచ్చే వీళ్ళు ఏం చేస్తారంటే ముందు ఈ నూజివీడు బ్రాంచ్ కన్నా లాస్ట్ టైం ఇవ్వలేదు సెకండ్ స్పెల్లో, థర్డ్ స్పెల్లో వీళ్ళు పట్టేసుకున్నారనమాట. మీరు నాకు 1000 బోర్డర్ ఇప్పుడు 50% వాటర్ ఉంది.
0.67లో ఇప్పుడు 0.1 0.15 ఉన్నట్టుంది.
అవును,
0.15 ఇంకా ఇవ్వాలనుకుంటా.
అంటే 0.3 దాకా ఇవ్వాలి సార్.
పాయింట్
అడవి మల్లెల సార్,
అడవి మల్లెల విలేజ్ సార్.
మండల్
అడవి మల్లె, పెనుబల్లి,
అడవి మల్లె,
అడవి మల్లెల
పెనుబల్లి
పెనుబల్లి,
పెనుబల్లి మండలం.
కొంచెం మన దగ్గర ట్రావెలింగ్ తక్కువనే ఉంటుంది, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది మళ్ళీ మోస్ట్లీ.
అడవి మల్లెల
ఏ సార్,
లేదు లేదు సార్,
అక్కడి నుంచి 10 కిలోమీటర్.
అక్కడ నుంచి 90 నుంచి.
సార్ ఆ ఏపీకి వెళ్ళకుండా బార్డర్కి అంటే మనకే స్పెసిఫిక్గా అంటే 100% మేము దింపేసినాం అనమాట.
అక్కడ మాకు సిఆర్ ఉంది సార్ మనకి.
పోయినసారి వాళ్ళకి వెళ్ళి మైలవరంకి ఇద్దామని ఎరుపాలెంకి ట్రై చేసాం. ట్రై చేసి వాళ్ళు 1000 అబోవ్ బార్డర్లు ఇస్తేనే ఇస్తాం మేడం అన్నారు. వాళ్ళకి.
గారు ఎనీ అదర్ థింగ్ మేడం స్పష్టంగా చెప్పారు. ఎనీ అదర్ ఇష్యూస్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏముంది? ఇప్పుడు ఫస్ట్ 9th మా వాళ్ళు డేట్ అంతా చెప్పారు, అర్థమైంది కదండి.
అవును సార్.
1 నుంచి 9 వస్తే మనం అంతే సేఫ్ ఉన్నాం. ఏమైనా ఎండితే ఫస్ట్ ఎవరు చెప్తారు? ఏఓ గారు చెప్తారు.
ఏమో గారు నాగరాజ్ సార్
ఏఓ గారితో మేము రోజు రోజు మాట్లాడుతున్నాం, సమాచారం అందుతుంది. మేము పైన వాళ్ళతో మాట్లాడాలంటే మాట్లాడతాం, ఆవేశం రాకూడదు. మీరు అన్నది ఒకటి యూరియా, యూరియా మేము చేయాల్సింది.
అవును సార్.
అప్పుడు ఆ యూరియా కూడా ఎందుకు తగ్గిందంటే మాకున్న పెద్ద షెడ్ రైల్వే వాళ్ళు ఆపారు.
సార్ మేము బంజర్ కూడా వెళ్ళాం సార్. మాకు కాదు సార్, మాకు బంజర్ కాదు సార్, మా సొసైటీ టేకులపల్లి సొసైటీ ఉంది సార్. మా ఊరికి మాకు ఇవ్వనండి సార్.
జిల్లాకు వచ్చేది, జిల్లాకు వచ్చేది ఫస్ట్ రైల్వే నుంచి మా దగ్గర వస్తుంది,
ఆగు.
అవును సార్.
మా నుంచి మళ్ళీ షాపులకు వస్తాయి.
వేగంలో వచ్చింది.
మన జిల్లాకు వచ్చేది పెద్ద రైల్వే షెడ్ మూసారు వాళ్ళు మెయింటెనెన్స్కి. అదే లాస్ట్ టైం ఇబ్బంది అయ్యి.